హాయ్ అండి, welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి లడ్డూలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంట్లోనే 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనం లడ్డూలు సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ముందుగా 2 కప్స్ శనగపిండి వేసుకొని ఇలా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత 1 కప్ వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. మనం అట్ల పిండిలాగా జారు జారుగా చేసుకోవాలి, అలాగని నీళ్ళు నీళ్ళుగా అయితే చేసుకోకూడదని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలా చిల్లులు గంటె తీసుకొని మనం ఈ చిల్లులు గంటల మీద వేస్తూ మనం లడ్డూకి ప్రిపేర్ చేసుకోవాలి. అలా అలా వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం చూసారు కదా, అలా వేపుకోవాలి. అలాగా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్కువగా వేగకూడదండి, స్పైసీగా రాకూడదు. అలాగే మళ్ళీ గెంటిని కింద వైపు ఒకసారి తుడుచుకొని వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడల్లా గెంటిని క్లీన్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కానీ ఈ సైజులో ఇలాగా రావాలి. ఇప్పుడు మనము ఇవి పక్కన పెట్టేసుకొని ఇందాక శనగపిండి తీసుకున్న మెజర్మెంట్తో ఆ కప్పుతోనే మళ్ళీ తీసుకుంటున్నాను. 2 కప్స్ వేసుకున్నాను. అలాగే 2 కప్స్కి 1 కప్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు షుగర్ అంతా బాగా కరిగిపోవాలండి. ఇందాక మనం లడ్డూకి అలా తయారు చేసుకున్నాం కానీ అవి కొంచెం తీసుకొని మిక్సీ జారు పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు యాలకుల పొడి, అలాగే జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు ముందుగా ఫ్రై చేసుకున్న పని అయితే మీరు చేసుకోవచ్చు, నేనైతే చేసుకోలేదండి. చూసా, అలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇలా వేసుకోవాలి మనం. ఇలా వేసుకొని ఒకసారి అంతా కలితిప్పుకుంటూ ఉండాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలా మూత పెట్టేసుకుందాం. మూత తీసిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా దీంట్లో వేసేసుకుందాము. వేసుకొని మరొకసారి తిప్పుకొని మూత తీసి చూద్దాము. చూసారండి, అంతా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనం లడ్డూలు తయారు చేసుకోవాలి. ఎంత సైజు కావాలంటే అంత సైజులో మనం లడ్డూలు తయారు చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel Suvarchala's kitchen. చాలా చాలా బాగుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.